అందరికీ నమస్కారం. కేవలం రెండు గంటల్లో రెండు లక్షలు తెచ్చిపెట్టిన మాట పదకొండు సార్లు రాశాను, పదకొండు సార్లు చదివాను, రెండు గంటల్లో రిజల్ట్ వచ్చింది. ఈరోజు వీడియో ఏమిటంటే చాలా అద్భుతమైన ఒక వీడియో. ఇద్దరు ముసలి దంపతులను కష్టాల్లో నుంచి పడవేసినటువంటి ఒక మాట గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. నిజంగా వాళ్ళు ఎంత కష్టంలో ఉండి ఈ మాట చెప్పుకున్నారు. ఈ మాట చెప్పుకోగానే రెండు గంటల్లో వారు ఆ కష్టం నుంచి బయటపడ్డారు. వారిని ఆ కష్టం నుంచి బయటపడేసింది ఆ మాట. కేవలం ఆ మాట చెప్పుకుని రెండే రెండు గంటల్లో వాళ్లకు అక్షరాల రెండు లక్షల రూపాయలు అందాయి. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీకృష్ణ అని కామెంట్ చేయండి. అలాగే ఇప్పటివరకు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వాళ్ళు అంత బాధ ఎందుకు పడ్డారు, దానికోసం వాళ్ళు ఏం చేశారు, దాన్ని తిరిగి ఎలా రప్పించుకున్నారు అన్నవి నేను ఈరోజు ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. తప్పకుండా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఒక పవర్ఫుల్ అయినటువంటి ఒక మాట గురించి ఈరోజు నేను మీకు చెప్పబోతున్నాను. కేవలం రెండు గంటల్లో రెండు లక్షలు తెచ్చిపెట్టిన మాట ఇది. నిజంగా జరిగింది. పదకొండు సార్లు రాశారు, పదకొండు సార్లు చదివారు, కేవలం రెండు గంటల్లో రిజల్ట్ అనేది వచ్చింది. ఇదైతే వందకి వంద శాతం నిజం. ఇంత అద్భుతమైనటువంటి ఆ మాట ఏంటి, అది ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి అనే అంటే గనక తప్పకుండా నేను మీకు ఈ పరిహారం గురించి చెబుతాను. మీకు ఎంతకాలంగానో ఒక కోరిక తీరడం లేదు, ఆ కోరిక కోసం మీరు ఎంతో కష్టపడ్డారు, ఎంతో ఎఫర్ట్స్ అయితే పెట్టారు, కానీ ఏదో అడ్డుపడినట్టుగా స్ట్రక్ అయిపోతుంది, అది ముందుకు కదలడం లేదు. అది ఏదైనా అవ్వనివ్వండి, డబ్బు పరంగా అవ్వచ్చు, ఒక బిజినెస్ పరంగా అవ్వచ్చు, జాబ్ పరంగా అవ్వచ్చు, ప్రమోషన్ పరంగా అవ్వచ్చు, ఇంక్రిమెంట్ అవ్వచ్చు, ఇలా ఏదైనా అవ్వనివ్వండి, మీకు అలా ఆగిపోతుంది, స్ట్రక్ అయిపోయి మీ పనులు ఏవి ముందుకు వెళ్ళడం లేదు అన్నప్పుడు తప్పకుండా ఇప్పుడు నేను చెప్పబోయే ఈ మాట చెప్పుకున్నారంటే మీకు మంచి రిజల్ట్ అనేది అయితే ఉంటుంది. అలాగే ఇక మీకు ఏవైనా పనులు జరగలేదు అన్నప్పుడు వారాహి అమ్మవారికి ఒక్కసారి సరెండర్ అయిపోండి, అమ్మను శరణు కోరండి. వారాహి అమ్మ ఎంత పవర్ఫుల్ అని అందరికీ తెలుసు. మనం ఎప్పుడైతే మనసా వాచ వారాహి అమ్మకు సరెండర్ అవుతామో అప్పుడు అమ్మ మన కోరికల్ని తప్పకుండా తీర్చేస్తుంది. ఇక మీకు ఎటువంటి ప్రాబ్లం అయినా అవనివ్వండి, పెళ్ళి అయ్యి ఎంతో కాలం అవుతున్నా, ప్రెగ్నెంట్ కావాలన్నా, జాబ్ కావాలన్నా, ప్రమోషన్ కోసం, శాలరీ ఇంక్రిమెంట్స్ కోసం, అలాగే బిజినెస్ కోసం, బిజినెస్లో గ్రోత్ కోసం, లేదా అబ్రాడ్ వెళ్ళాలి అన్నా సరే ఆపర్చునిటీ కోసం ఎదురు చేస్తున్న ప్రతి ఒక్కరు కూడా చదువు కోసం, డబ్బు కోసం, ఆరోగ్యం కోసం, ఇలా ఒక్కటి కాదు, మనకు ఎన్నో ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. తీరనే తీరదు, జరగనే జరగదు, ఇంతకాలంగా ఆగిపోయింది, దానికోసం మేము ఎంతో కష్టపడ్డాము, ప్రయత్నించాము, ఆ పని అస్సలు జరగడం లేదు అనేటువంటి కొన్ని పనులు ఏవైతే ఉంటాయో అలాంటివన్నీ కూడా ఈ యొక్క మాటతో జరిగిపోతాయి. మీకు ఎంత డబ్బు సమస్య ఉన్నా కూడా ఆ డబ్బు సమస్య నుంచి మీరు పూర్తిగా బయటపడేసేటువంటి ఒక అద్భుతమైన మాట. చాలా సింపుల్ అండి, పెద్దగా ఖర్చు పెట్టాల్సిన అవసరం కూడా లేదు. అలాగే ఎక్కడికో వెళ్ళాల్సిన అవసరం కూడా లేదు, అంతకంటే లేదు. మీ చేతులతో స్వయంగా మీరే కనుక నమ్మకం విశ్వాసం పెట్టి చేశారు అంటే మాత్రం రెండు గంటల్లో మీరు కోరుకున్న దాన్ని మీరు పొందుతారు. అది ఏదైనా అవనివ్వండి, డబ్బైనా లేకపోతే ఏదైనా మీకు కావాల్సింది మీరు కోరింది ఏదైనా కూడా మీకు దక్కుతుంది. అలాగే మీరు దీనికోసం ఏం చేయాలి అంటే ఒక వైట్ పేపర్ను తీసుకొని గ్రీన్ కలర్ పెన్ తీసుకోండి. నేను ముందే చెప్పాను కదా, రియల్గా ఒక దంపతులకు జరిగిందని. మా ఇంటి దగ్గర ఉంటారు, అంటే వాళ్ళు రిటైర్డ్ టీచర్స్, వాళ్ళిద్దరు కూడా టీచర్స్, ఇద్దరూ రిటైర్ అయ్యారు. సరే అవసరాలకు ఉంటుంది కదా అని అందులో మిగిల్చుకొని ఆ డబ్బుతో నెలకు చెరో ఐదు వేల రూపాయలు తీసి ఒక చిట్టి కట్టారు. అంటే చెరొక చిట్టి కట్టుకున్నారు. రెండు చిట్టీలు ఐదు వేలు అంటే లక్ష రూపాయల చిట్టి అన్నమాట. వాళ్ళిద్దరూ రెండు లక్షల చిట్టీలు కట్టారు. మొత్తం కట్టడం అయిపోయింది. ఇక ఆ చిట్టి అయిపోగానే ఆ చిట్టి వేసిన అతను మొత్తం డబ్బు తీసుకొని పరారయ్యారు. ఇక వాళ్ళు ఆ డబ్బు మీద ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఎందుకంటే వయసు అయిపోయింది, పిల్లలు చూస్తారో లేదో అనే నమ్మకం కూడా వారికి లేదు. ఇప్పటి పిల్లలు సరిగ్గా పట్టించుకోవడం లేదు, మాకు దేనికో దానికి అవసరాలు ఉంటాయి కదా అని అన్నట్టు ఆ ఇద్దరు దంపతులు ఎంతో ఆలోచించి పొదుపు చేద్దామని ఆ చిట్టీలు కట్టారు. ఆఖరికి డబ్బు ఇలా అయిపోయింది, ఏం చేయాలో తెలియడం లేదు. ఇక చిట్టి నడిపిన అతను మొత్తం డబ్బు తీసుకొని పరారయ్యాడు అని తెలియగానే ఇద్దరికి కూడా అరవై ఏడు సంవత్సరాల దాకా వారికి వయస్సు అనేది ఉంటుంది. ఎంత బాధపడి ఏడ్చారు అంటే అన్నం నీళ్లు కూడా వదిలేసి చాలా బాధపడ్డారు. ఇక ఆ ఆంటీ గారు ఎక్కడో చూశారు, ఎవరో చెప్పారు అని నేను ఉంటున్న గుడి దగ్గరికి వచ్చి తనకు జరిగిన అన్యాయం మోసం గురించి చాలా బాధపడుతూ నాతో చెప్పుకున్నారు. అప్పుడు నాకు తెలిసిన ఒక పవర్ఫుల్ రెమెడీ గురించి నేను చెప్పాను. అమ్మ ఇలా ఒకసారి చేసి చూడమ్మా, చాలా అద్భుతమైనటువంటి రిజల్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఈ పరిహారాన్ని చేయండి చాలు, అలాగే తద్వారా మీ కోరిక తప్పకుండా నెరవేరుతుందని చెప్పాను. మేము చెప్పినట్టే ఆ ఆంటీ గారు చేశారు. ఆవిడ ఇలా చేసిన రెండు గంటల్లోనే వాళ్ళకి ఫోన్ కాల్ వచ్చింది. అది ఎవరంటే వీళ్ళ డబ్బు తీసుకొని పారిపోయినటువంటి చిట్టి వ్యక్తి దగ్గర నుంచి. అమ్మ, నా కూతురు పెళ్లి చేశాను, ఆ పెళ్లి కోసం అప్పు చేశాను, వాళ్ళందరూ నా మీద పడుతుంటే ఏం చేయాలో దిక్కు తోచని స్థితిలో, అందుకే అందరూ కట్టిన చిట్టి డబ్బులు ఉన్నాయని వాటిని తీసుకొని వాళ్ళ అప్పులు తీర్చేశాను. ఇక ఆ టైంలో మీకు ఏం సమాధానం చెప్పాలో నాకు తెలియడం లేదు, తోచలేదు. కాబట్టి మీ డబ్బు అనేది నేను తీసుకున్నాను.
తెలియక నేను పరాయి సొమ్ము తీసుకున్నాను, కానీ పరారయ్యాను. ఇప్పుడు మా సొంతూరు అయినటువంటి పల్లెటూరుకి వెళ్ళాను. అక్కడ మాకు కొంచెం ప్రాపర్టీస్ ఉన్నాయి, అవి అమ్మాను. మీకు రావాల్సిన డబ్బును నేను మీకు తీసుకొని ఖచ్చితంగా వచ్చి ఇస్తాను అంటూ వాళ్ళిద్దరికీ ఫోన్ చేసి చెప్పాడు ఆ వ్యక్తి. ఆయన చెప్పినట్టుగానే డబ్బులను తీసుకొని వచ్చి ఆ రెండు లక్షలు వారికి ఇచ్చేసి, నన్ను క్షమించండి, మీ ప్రమేయం లేకుండా మీ డబ్బులు వాడుకున్నాను అని వాళ్ళిద్దరికీ క్షమాపణలు చెప్పి ఆ రెండు లక్షలు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఆ పెద్ద ఆవిడ మళ్ళీ గుడికి వచ్చింది. అప్పుడు నేను ఏమైంది అని అడిగాను. అమ్మ, మీ అమౌంట్ మీకు తిరిగి వచ్చిందా అని అడిగితే చాలా హ్యాపీగా చెప్పింది. మా డబ్బులు మాకు తిరిగి వచ్చాయండి, నేను మీరు చెప్పిన రెమెడీ చేశాను. ఈ పరిహారం చేయగానే నిజంగా రెండు గంటల్లో ఎంతో అద్భుతం జరిగింది మా జీవితంలో. అంటే మా పోయిన ప్రాణాలు తిరిగి వచ్చాయి అన్నట్టు అనిపించింది. మేమైతే ఆ డబ్బు మీదే ఆశ పెట్టుకున్నాం. ఎందుకంటే ఎన్నో ఖర్చులు మేము ఆపుకొని ఈ ఐదు వేల రూపాయల డబ్బును అన్నది పోగు చేసి మేము చిట్టి అతనికి కట్టాం. అది మా పెన్షన్లోని డబ్బు, మా మందులకి వాటికి వీటికి పోగా మిగిలింది ఆశతో చిట్టి కట్టుకున్నాం. అది పోయిందని ఎంత బాధపడ్డామంటే నిజంగా మా డబ్బు మాకు తిరిగి వచ్చింది. వారాహి అమ్మ దయ వల్ల వచ్చింది. ఏంటో కానీ ఆ పెద్దావిడ చాలా హ్యాపీగా చెప్పారు. ఆమె ముఖంలో చాలా సంతోషం చూశాను. అప్పుడు మాకు అనిపించింది, మన సబ్స్క్రైబర్స్ కూడా చాలామంది ఫైనాన్షియల్ కానీ, ఇలా రావాల్సిన డబ్బు కానీ, ఎవరికైనా ఇవ్వాల్సింది కానీ, ఎక్కడైనా స్ట్రక్ అయిపోయినవి కానీ వాటి కోసం ఎన్నో ప్రయత్నాలు పరిహారాలు చేస్తూ ఉంటారు. మన వాళ్ళ కోసం కూడా చెబితే ఎంతోమందికి యూజ్ అవుతుంది కదా అని నాకు అనిపించింది. మీరు కనుక ఇలా నమ్మకంతో చేశారంటే జరిగింది అన్నట్టు చేశారు అంటే ఖచ్చితంగా జరిగిపోతుంది. ఈ పరిహారానికి మీకు కావాల్సింది ఏమిటంటే ఒక వైట్ పేపర్ తీసుకోండి, ఒక గ్రీన్ కలర్ పెన్ కూడా తీసుకోండి. అందులో ఇక్కడ నేను ఎక్కడ ఒక బాక్స్ అనేది గీయండి. అది చతురస్రాకారపు బాక్స్ గీసి మధ్యలో మూడు మూడు చిన్న బాక్సులు వచ్చేటట్టు, అంటే మొత్తం తొమ్మిది బాక్సులు వచ్చేటట్టు రాసుకోండి. అలాగే చాలా జాగ్రత్తగా చేయండి. అలాగే ఈ బాక్స్ని తర్వాత అందులో మొదటిగా ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, అలాగే రెండవ లైన్లో ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, మూడవ లైన్లో ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి అడ్డంగా గీయండి. ఇలా రాయడం రాసిన తర్వాత మీరు రాసేటప్పుడు కిందికి రాకూడదు, ఇలా అడ్డంగా రాసుకోవడానికి ప్రయత్నించండి. నేను ఎలా చెప్పానో అలానే రాయండి. అంటే ఇరవై ఏడు, ఇరవై, ఇరవై ఐదు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై మూడు, ఇరవై ఎనిమిది, ఇరవై ఒకటి ఇలా రాశాక మీ కోరిక ఏదైతుందో, అంటే మీకు రావాల్సిన డబ్బు కోసమా, లేదా మీరు ఎవరికైనా డబ్బు ఇవ్వాల్సి ఉందా, లేదా మీరు ఏం ఈఎంఐలు క్లియర్గా చేయాలా, లోన్ అమౌంట్ కట్టాలా, ఇంట్రెస్టులు కట్టాలా, వీటి కోసమా, లేకపోతే ప్రమోషన్ కోసమా, అలాగే జాబ్లో ఇంక్రిమెంట్ కోసమా, లేదా బిజినెస్ కోసమా, పెళ్ళి కోసమా, లేక సంతానం కోసమా, చదువు కోసమా, లేదంటే ఆరోగ్యం కోసమా, దేనికోసం మీరు ఇది చేస్తున్నారో అలాగే మీ కోరిక ఏదైతే ఉందో అది మీ మనసులో గట్టిగా చెప్పుకోండి. అలా చెప్పుకున్నాక ఇక్కడ ఒక బాక్స్లో రాసుకొని దాంట్లో మనం కొన్ని నెంబర్స్ రాసాం కదా, దాని కింద మీరు ఏం చేయాలి అంటే దమ్ అనే మన్ ఈ మంత్రాన్ని రాయాలి, ఈ బీజాక్షరాన్ని రాయాలి. ఓన్లీ దమ్ అని రాయండి చాలు. ఇలా దమ్ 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 అని పదకొండు సార్లు రాయండి. అలాగే పదకొండు సార్లు చదవండి. ఇక ఈ పేపర్ని మీరు ఏం చేస్తారంటే మీ పూజ గదిలోకి తీసుకువెళ్ళి వారాహి అమ్మవారి ఫోటో కానీ విగ్రహం కానీ ఉంటే అమ్మ ముందు పెట్టండి. లేదు మా ఇంట్లో వారాహి అమ్మవారి విగ్రహం లేదు, ఫోటో లేదు అంటే కనుక మనం నిత్యం వెలిగించే దీపంలో వారాహి అమ్మను తలుచుకోండి. అలా తలుచుకొని మీ పూజ గదిలో ఉన్న శివపార్వతుల పటం ముందు పెట్టేయండి. అలాగే నైవేద్యంగా బెల్లం ముక్కను పెట్టండి, లేదంటే దానిమ్మ గింజలు, తేనె కూడా అమ్మవారికి నైవేద్యంగా మనం సమర్పించవచ్చును. మీరు ఇలా చేశాక ఈ పేపర్ని మీ పూజ గదిలో పెట్టారు కదా, దానికి సాంబ్రాణి ధూపం కూడా వేయండి. ఇలా చేస్తే ఖచ్చితంగా మీ మనసులో ఏం కోరుకుంటారో, ఏదైతే కోరుకున్నారో అది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటల వందకి వంద శాతం ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే ఇక్కడ వారాహి అమ్మవారిని పూజిస్తున్నాం. ఇక్కడ మనం ఏవై మనమైతే ఏవైతే అంకెలు వ్రాసామో అవి ఒక యంత్రం అనేది కుబేర స్వామికి సంబంధించినటువంటి మంత్రం. కుబేరుడు అంటే డబ్బుకు అధిపతి. మనం కుబేరుని ఎప్పుడైతే పూజిస్తామో అలాగే ధ్యానిస్తామో అప్పుడు మీకు డబ్బు ప్రవాహంలో రావడం అనేది మొదలవుతుంది. ఖచ్చితంగా మీకు మంచి రిజల్ట్ అనేది ఉంటుంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పిన విధంగా చేసుకోండి. అలాగే నాన్ వెజ్ తిన్న వాళ్ళు ఉన్నవాళ్ళు ఈ పరిహారం చేయకూడదు. ఎందుకంటే ఇది కుబేర స్వామి యంత్రం రాస్తున్నాం, ఇంకొకటి వారాహి అమ్మవారికి పూజ చేసుకుంటున్నాం. కాబట్టి మీరు నాన్ వెజ్ తిన్నప్పుడు ఉన్నప్పుడు మీరు ఈ పరిహారాన్ని అస్సలు చేయకూడదు. అలాగే ఈ పరిహారాన్ని కొంచెం నియమ నిష్ఠలతో చేస్తే మీకు మంచి ఫలితం అయితే ఉంటుంది. మీకు ఎవరైతే చాలు మీకు ఎలాంటి కోరిక తీరాలి అని అనుకుంటున్నారో, ఎంతో కాలంగా తీరని కోరికలతో బాధపడుతున్నారో ఇలాంటి ప్రతి ఒక్కరు కూడా మేము చెప్పిన విధంగా చేసుకున్నారు అంటే మీకు రిజల్ట్ అనేది రెండు గంటల నుంచి ఇరవై నాలుగు గంటలలో తప్పక వస్తుంది. చిన్న అమౌంట్ అయితే ఖచ్చితంగా రెండు గంటల్లో మిమ్మల్ని మీ వెతుక్కుంటూ వస్తుంది. ఇక లక్షల కోట్లు అన్నప్పుడు కొంచెం లేట్ అవుతుంది, కానీ రిజల్ట్ అయితే మాత్రం ఖచ్చితంగా వస్తుంది. మేము ఎందుకు ఇంత ఖచ్చితంగా చెబుతున్నామంటే ఈ పరిహారాన్ని మాకు తెలిసిన కష్టాలు బాధల్లో ఉన్న వారికి కొంతమందికి చెప్పాము, వారికి వందకి వంద శాతం రిజల్ట్ అయితే వచ్చింది. మేము చెప్పిన విధంగా మీరు కూడా చేశారంటే కనుక చాలా అద్భుతమైన రిజల్ట్ అనేది ఖచ్చితంగా మీరు చూడగలుగుతారు. అలాగే వారాహి అమ్మవారు మరి కుబేర స్వామి అనుగ్రహాలు కూడా మీ మీద ఉంటాయి. ఈ వీడియో చాలామందికి నచ్చే ఉంటుందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకుంటాను. అప్పటిదాకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అలాగే ఈ వీడియో ఇంతవరకు చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.